Please subscribe Parthu Tech channel, like it and share it. మనం ఈ వీడియోలో లేటెస్ట్గా సిఎస్సి వెబ్సైట్ నందు టిస్కు సంబంధించినటువంటి వివరాలు మళ్ళా ఓపెన్ చేయబడ్డాయి. మరి దీన్ని మరలా మనం అప్డేట్ చేసుకోవచ్చు. అప్డేట్ చేసుకొని ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అప్డేట్ చేసుకొని మరలా సబ్మిట్ చేయాలి, కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మరి అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఈ మధ్యనే మనము సిఎస్సి వెబ్సైట్లో టిస్ నందు మన యొక్క అంటే టీచర్స్ యొక్క డేటాను ప్రతి ఒక్కరు కూడా ఎంటర్ చేయడం మరియు అప్డేట్ చేయడం జరిగింది. తర్వాత కన్ఫర్మ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు మరలా దాంట్లో ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కనుక ఇంతకుముందు ఎవరైనా దాంట్లో తప్పులుగా నోట్ చేసుకున్నా మరలా మీరు ఈ సిఎస్సి వెబ్సైట్లో వెళ్ళేసి ఒకసారి మన వివరాలు చూసుకోవాలి. చూసుకున్నట్లయితే కొంతమంది తప్పులు కూడా ఎంటర్ అయినాయి, మరి రిఫ్లెక్ట్ అయినాయి. అటువంటి మిస్టేక్స్ని మరలా మనం ఎడిట్ ఆప్షన్ ద్వారా సవరించుకోవచ్చు. సవరణ చేసుకుని మరలా కన్ఫర్మ్ చేసుకోవాలి. సో మన యొక్క డేటాను వీలైనంత వరకు ఖచ్చితంగా కరెక్ట్గా ఉండేట్లుగా మనం చేసుకుంటే మనకి ఉపయోగం అన్నమాట. సరే, ఈరోజు ఇచ్చినటువంటి ఈ ఎడిట్ ఆప్షన్లో ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. మరలా ఇక్కడ కుడివైపు సిఎస్సి వెబ్సైట్లో ఉన్న మనం ప్రస్తుతం ఈ కుడివైపు చూసినట్లయితే లాగిన్ అనేటువంటిది కనిపిస్తుంది. ఈ లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ నేమ్ దగ్గర ఆ ఎంప్లాయ్ యొక్క ఐడి నెంబర్ ఇచ్చేసి మరి పాస్వర్డ్ మనం పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ ఇచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చర్ని ఎంటర్ చేయాలి. కనిపిస్తున్నటువంటి క్యాప్చర్ని ఎంటర్ చేయాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకుంటూ సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే అది నెట్ స్పీడ్ని బట్టి మనకి నెక్స్ట్ పేజ్లో తీసుకోవడం జరుగుతుంది. చూడండి, మనం యూజర్ నేము పాస్వర్డ్ ఇచ్చి క్యాప్చా మీద ఎంటర్ చేయగానే నెక్స్ట్ పేజ్లోకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి సర్వీసెస్ అనేటువంటిది కనిపిస్తుంది. ఈ సర్వీసెస్ మీద క్లిక్ చేస్తాం. సర్వీసెస్ మీద క్లిక్ చేయగానే మనకి అందులో ఉన్నటువంటి నాలుగు సెక్షన్లు ప్లస్ ఇంకొకటి మొత్తం ఫైవ్ సెక్షన్స్ ఓపెన్ అవుతాయి. ఫైవ్ టైల్స్ అనేటువంటి ఓపెన్ అవుతాయి.
ఇవ్వండి, ఈ విధంగా ఓపెన్ అవుతాయి. ఇక్కడ టిస్ సర్వీసెస్ అనేటువంటిది మనకి స్పెసిఫిక్గా ఉంది. దీన్ని మనం క్లిక్ చేసినట్లయితే ఫోర్ కనిపిస్తున్నాయి, ప్లస్ వన్ ఇంకోటి కూడా ఈ ఫోర్త్ వన్ తర్వాత మనకి అక్కడ కంటిన్యూగా వస్తుంది. So T I S basic details, T I S education details, T I S appointment details, T I S transfer details. So ప్రతి ఒక్కటి కూడా మనం చెక్ చేసుకోవాలి. ప్రతి దాంట్లో కూడా కొంతమంది తప్పులు పోయినాయి, మిస్టేక్స్ అప్డేట్ అయినాయి, కాబట్టి వాటిని రిమూవ్ చేసి మరలా మనం ఎడిట్ ఆప్షన్ ద్వారా వాటిని మరలా కరెక్ట్ డీటెయిల్స్ మనం ఇచ్చి కన్ఫర్మ్ చేసుకోవాలి. సో బేసిక్ డీటెయిల్స్ క్లిక్ చేసినట్లయితే మరి దాంట్లో ఉన్నటువంటి వివరాలు, ఎంప్లాయ్ యొక్క వివరాలన్నీ కూడా మనకి కనిపిస్తాయి. చూడండి, ఎంప్లాయ్ యొక్క బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి ఇట్లాగా. సో ఇవన్నీ మనం చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. కింద ఉన్నటువంటి దిగువన రైట్ సైడ్ ఉన్నటువంటి ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మనం ఆ ఎడిట్ చేసేసుకొని తర్వాత సేవ్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్లోకి వెళ్తాం అన్నమాట. సో ఇక్కడ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మనం అన్నీ కూడా ప్రతిదీ కూడా ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, డిగ్రీ, తర్వాత మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమైనా అన్నీ కూడా చెక్ చేసుకోండి. మరి ఇక్కడ ఏదైనా మనం మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఎయిట్ ఆప్షన్ మీద ఇగో ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కింద దిగువ భాగాన right side eight option మీద క్లిక్ చేసి ఎయిట్ చేసేసుకొని తర్వాత సేవ్ మీద క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ థర్డ్ పేజ్ పోదాం. థర్డ్ పేజ్లో నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే మరలా అది థర్డ్ పేజ్కి వెళ్తుంది, ఇట్లా వెళ్తుంది. మరి ఇక్కడ అపాయింట్మెంట్ డీటెయిల్స్ మనకి కనిపిస్తాయి, అపాయింట్మెంట్ డీటెయిల్స్ కనిపిస్తాయి. మరి చూడండి, ఇక్కడ అన్నీ కూడా చెక్ చేసుకొని కింద దిగువ దిగువకు వచ్చేయాలి. ఇలా వచ్చేసేసి ఇగో ఇక్కడ కూడా ఏమైనా మనం మార్పులు చేర్పులు చేసుకోవాలంటే eight option first eight option మీద క్లిక్ చేసి ఎయిట్ ఎడిట్ చేసుకుని తర్వాత సేవ్ చేసుకొని మరలా నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే నాలుగో పేజీలోకి వెళ్తాము. నాలుగో పేజీలోకి వెళ్తాము. మరి ఇక్కడ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ అనేటువంటివి ఉంటాయి. నెట్ స్పీడ్ని బట్టి అది మొత్తం డేటా అంతా కూడా వస్తూ ఉంటుంది. మనం టెన్షన్ పడబడలేదు, సో లేదని అనుకోబడలేదు, అవన్నీ కూడా ఉంటాయి. ఒకవేళ మనం మిస్టేక్ చేస్తుంటే అవి రిఫ్లెక్ట్ అవుతాయి, వాటిని తీసేసి మరలా కొత్తగా అప్డేట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే ఎయిట్ ఆప్షన్ నొక్కి సో ఎడిట్ చేసేసుకుని సేవ్ మీద క్లిక్ చేసేసుకోవాలి. తర్వాత చేసుకున్న తర్వాత ఎడిట్ ఆప్షన్ నొక్కి ఎడిట్ చేసుకున్న తర్వాత సేవ్ మీద క్లిక్ చేసుకోవాలి, సేవ్ అవుతాయి. నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే ఫిఫ్త్ వన్ ఫిఫ్త్ కాలంలోకి వెళ్ళిపోతాం, అంటే ఫిఫ్త్ పేజ్లోకి వెళ్ళిపోతాం.
మరి ఈ విధంగా ఫిఫ్త్ పేజ్లోకి ఎంటర్ అయిపోతాం. దీని దీన్ని కూడా స్క్రోల్ చేసుకోండి, చూసుకొని అంతా కూడా. మరి ఇక్కడ ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే ఇక్కడ కూడా ఎయిట్ ఆప్షన్ ఉంది. ఎయిట్ ఆప్షన్ క్లిక్ చేసి ఎడిట్ చేసుకొని సేవ్ మీద క్లిక్ చేసుకోవాలి. లాస్ట్లో చివరిగా అంతా బాగుంది అని అనిపించినట్లయితే ప్రివ్యూ మీద క్లిక్ చేసుకోవాలి. ప్రివ్యూ మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా ప్రివ్యూ మనకంతా కూడా కనిపిస్తుంది. ఒకవేళ నీకు ఇంతకుముందు ట్యాబ్లో ఏమైనా సరిగా కనిపించకపోయినా ఈ ప్రివ్యూ మాత్రం చక్కగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి. దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ ట్యాబ్లోకి వేసి ఆ కాలంలోకి వేసి మనం మార్పులు చేర్పులు చేసుకోవాలి ఖచ్చితంగా. చూడండి, ఇట్లాగా ప్రతిదీ కూడా నాకైతే కరెక్ట్గా వస్తున్నాయి. మరి అందరికీ అందరు కూడా మీ యొక్క డేటాను చెక్ చేసుకొని ఏమైనా మిస్టేక్స్ జరుగుంటే వాటిని వెంటనే మార్చేసుకొని ఎడిట్ ఆప్షన్ ద్వారా మార్చుకొని సేవ్ చేసుకొని తర్వాత ప్రివ్యూ చూసుకోండి. ప్రివ్యూ చూసుకొని ప్రింట్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. ప్రింట్ ఆప్షన్ ఇచ్చుకోండి. ప్రింట్ ఆప్షన్ ఇచ్చినట్లయితే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనకి లోడ్ అయింది. ఇక్కడ చూడండి, పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అన్ని పేజెస్ మనకి కావాలి కాబట్టి ఆల్ అని సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత ఇంకేమైనా మనకి అన్నీ కరెక్ట్గా ఉన్నాయనిపించినట్లయితే ఈ ప్రింట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ప్రింట్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి సో ప్రింటర్ కానీ ఉంటే ప్రింట్లోకి వెళ్తు వెళ్తుంది, లేదంటే పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అయిపోతుంది, సేవ్ అయిపోతుంది అన్నమాట. సో ఇక్కడ చూడండి, లాస్ట్లో ఫైనల్గా కన్ఫర్మ్ చేసినట్లయితే కింద దిగున్నట్టు కన్ఫర్మ్ నొక్కినట్లయితే అది మనం ఇప్పటివరకు మార్చుకున్నటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చక్కగా కన్ఫర్మ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ సేవ్ చేస్తున్నాను. సో ఈ విధంగా సేవ్ చేసుకోవచ్చు మనం. చూడండి, ఈ విధంగా నేను మనం సేవ్ చేసేసుకుంటున్నాం డౌన్లోడ్స్లో. సో ఆ విధంగా సేవ్ అయిపోయింది. అయితే ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి కాబట్టి మనం ఏమైనా ఎయిట్ ఆప్షన్ ద్వారా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఈ కన్ఫామ్ని మనం క్లిక్ చేసినట్లయితే ఫైనల్గా అది ఫ్రీజ్ అయిపోతుంది, సబ్మిట్ అయిపోతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఉపాధ్యాయులందరూ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి ఈ టిస్ అప్డేషన్ చేసుకొని విజయవంతంగా కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ చేయగలని ఆశిస్తున్నాను. Please subscribe subscribe Pardhu Tech channel, like it and share it. Thank you.